ఇద్దరు వ్యక్తులు సిగ్నల్ దగ్గర నిలబడి ఉన్నారు. రెడ్ లైట్ పడి ఉన్నది. అందులో ఆ రెడ్ లైట్ను దాటే ప్రయత్నంగా ఒక వ్యక్తి ముందుకెళ్ళాడు. అది చూసి పక్కనున్న వ్యక్తి దాటవద్దని చెప్పాడు. దానికి రెండో వ్యక్తి ఆశ్చర్యపోయి చూశాడు. అప్పుడు దాటబోయే వ్యక్తి అన్న మాట ఏంటంటే, రోడ్డు ఖాళీగానే ఉంది కదా, దాటొచ్చు కదా అని అన్నాడు. మొదటి వ్యక్తి నిదానంగా నవ్వి మొదటి వ్యక్తి ఇచ్చిన ఆన్సర్కి రెండో వ్యక్తి చాలా ఆశ్చర్యపోయి చూశాడు. అతను చెప్పింది ఏంటంటే, దాటితే యాక్సిడెంట్ అవుతుందనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమో అని ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. కానీ అతను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, పిల్లలు చూస్తారేమో మీరు దాటొద్దని చెప్పాడు. దానికి రెండో వ్యక్తి చాలా ఆశ్చర్యపోయి, పిల్లలు చూడడం ఏంటి అనే క్వశ్చన్ను మొదటి వ్యక్తి మీద వేశాడు. చూస్తే గీస్తే పోలీసులు చూస్తారేమో అనుకోవాలి, కానీ పిల్లలు చూస్తే ఏమవుతుందని మొదటి వ్యక్తితో తను అన్నాడు. అప్పుడు మొదటి వ్యక్తి, పోలీసులు చూస్తే పర్లేదు, ఫైన్ వేస్తారేమో, కానీ పిల్లలు చూస్తే ఇదే క్రమశిక్షణ అనుకొని వాళ్ళు ఫాలో అయ్యేటటువంటి అవకాశం ఉంది, అందుకోసమే పిల్లలు చూస్తారేమో అని అన్నాను అని మొదటి వ్యక్తి అన్నాడు. పోలీసులు జరిమానా వేస్తే నష్టం నీకొక్కనికే జరుగుతుంది, కానీ అదే పిల్లలు చూస్తే ఒక తరం నష్టపోతుంది అని చెప్పి మొదటి వ్యక్తి తనకి కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే భావితరాలకు మనం ఏమిస్తున్నామో ఈ ఒక్క చిన్న విషయంతోనే అర్థమవుతుంది. పిల్లలు పెద్దలను చూసి ఏం నేర్చుకుంటారో ఈ చిన్న కథ ద్వారా మనకు తెలుస్తుంది.